హాయ్ అండి, ఇవాళ మన ఛానల్లో అటుకులు మిర్చి చేసి చూపిస్తున్నానండి. సాయంత్రం స్నాక్ లాగా పనికొస్తుంది, పిల్లలు పెద్దోళ్ళు అందరూ తినొచ్చండి. మిర్చిలు కావాల్సిన పదార్థాలు: అటుకులు, పుట్నాల పప్పు, వేరుశనగ గుళ్ళు, కార్న్ఫ్లెక్స్, సాల్టు, కారము, వెల్లుల్లిపాయి, కరివేపాకు, దాల్ముడి, సేవు. ఈ రెండు వేసుకుంటే బాగుంటుందండి. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి, కాస్త టైం పట్టిద్ది. ఓసారి ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వకపోతే అటుకులు తెల్లగా పువ్వులాగా రావండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతే అటుకులు వేసుకోవాలండి. ఇప్పుడు అటుకులు వేయించుకుంటున్నానండి. ఇలాంటి వడబుట్టలో వేసుకొని కొంచెం కొంచెం వేయించుకుంటే తెల్లగా పువ్వులాగా వస్తాయండి అటుకులు. అటుకులు వేగినాయండి. మిగిలినవి కూడా ఇట్లానే వేయించుకోవాలండి అటుకులు. వేయించుకున్న అటుకుల్ని వేరే ప్లేట్లో తీసుకుంటున్నానండి. ఇందుట్లోనే కార్న్ఫ్లెక్స్ కూడా వేయించుకుంటున్నానండి కాస్త. వేగినాయండి. ఇదిగోండి, ఈ కార్న్ఫ్లెక్స్ని కూడా వేగిన తర్వాత అదే ప్లేట్లో తీసుకుంటున్నానండి. ఇప్పుడు పల్లీలు వేయించుతున్నానండి. పల్లీలు వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయండి పల్లీలు. పల్లీలు వేగినాయండి. దాంట్లోనే పుట్నాల పప్పు కూడా వేసుకుంటున్నానండి. అందులోనే కరివేపాకు కూడా వేయాలండి. కరివేపాకు చిటపట మన దాకా ఉంచాలండి. మనం ముందుగా వేయించుకున్న అటుకుల మిశ్రమంలో ఇప్పుడు సేవును కూడా వేసుకొని కలపాలండి. ఇప్పుడు దాల్ముడి కూడా వేసుకొని కలపాలండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. మీరు తినే దాన్ని బట్టి కారం వేసుకోండి. ఇప్పుడు 4 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా దాంట్లో వేసుకొని మొత్తం అంతా కలిసేటట్లు కలుపుకోవాలండి.
ఇదిగో అండి, అటుకుల mixture రెడీ అయిపోయిందండి. ఇది చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ చాలా ఇష్టపడతారండి. బాగుంటుందండి ఇది అటుకుల mixture. మీరు చేసుకొని మీకు ఎట్లా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.